ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్టంటించుకోవడానికి నిప్పడిగాడంటే ఇంకొకడు. బిడ్డకు ప్రమాదం జరిగి వాళ్ళ బాధలో వాళ్ళుంటే ట్విట్టర్లో మాత్రం పోస్టులు పెట్టి యుద్ధాలే చేస్తున్నారు. ఆగండి, ఎలాగో వచ్చారుగా, వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి వెళ్ళండి. ఇక అసలు విషయానికి వస్తే, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడైన మార్క్ శంకర్కు అగ్ని ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. మార్క్ శంకర్ ప్రమాదం నుంచి బయటపడగానే అన్నా లెజినోవా తిరుపతి వెళ్ళి మొక్కు చెల్లించుకున్నారు. అన్యమతస్తురాలైన అన్నా లెజినోవా తిరుపతిలో డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేసిన విషయం కూడా తెలిసిందే. వెంకటేశ్వర స్వామి మీద తనకు విశ్వాసం ఉందని డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేసింది. అయితే కథ ఇక్కడే మొదలైంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేయలేదు. తిరుపతిలో లడ్డు వివాదం జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్లాలని ప్రయత్నం చేశారు. రాజకీయ పార్టీలు, హిందూ సంఘాలు డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేయాలని డిమాండ్ చేశాయి. కానీ జగన్మోహన్ రెడ్డి సంతకాలు చేయడానికి ఒప్పుకోలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి భారతదేశం ఒక సెక్యులర్ దేశమని, ఎవరిని డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేయమని ఒత్తిడి చేయకూడదని చెప్పుకొచ్చారు. అంతేకాదు, నా మతం మానవత్వం, కావాలంటే డిక్లరేషన్ పత్రాలపై రాసుకోండి అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా వెంకటేశ్వర స్వామి పట్ల విశ్వాసంతో ఆలయ ఆచారాలను పాటించారు అన్నా లెజినోవా. డిక్లరేషన్ వ్యవహారం ఇలా ఉంటే తన కొడుకు ఆరోగ్యం బాగుపడిందని శ్రీవారికి తలనీలాలర్పించింది అన్నా లెజినోవా. ఇక్కడే మరో ట్విస్ట్ స్టార్ట్ అయింది. శ్రీవారికి తలనీలాలర్పించడంలో కూడా అన్నా లెజినోవాని తప్పుపడుతున్నారు. ఒకానొక సందర్భంలో శ్రీ గరికపాటి గారు మహిళలు తలనీలాలు అర్పించకూడదని, మహిళలు ఏ సందర్భంలో గుండు చేయించుకుంటారో అని ఓ వీడియోలో వివరించారు. అంతేకాదు, గరికపాటి గారి వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆ పోస్టుకు బదులిస్తూ, గతంలో కేసీఆర్ భార్య కూడా శ్రీవారికి తలనీలాలు అర్పించింది, మరి అప్పుడు గుర్తుకు రాలేదా ఆడవారు తలనీలాలు అర్పించకూడదని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, అందుకు కౌంటర్గా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి గారి వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో అనంతలక్ష్మి గారు ఆడవారు తలనీలాలు అర్పించడం గురించి చెప్పుకొచ్చారు. నా అహంకారం అంతా వదులుకుంటున్నాను. జుట్టు బొట్టు కట్టులోనే సౌందర్యం ఉంటుంది. పుట్టుకతో వచ్చినది, దేవుడిచ్చినది జుట్టు. అలాంటి జుట్టుని భగవంతుడికి సమర్పించి నాలో ఉన్న అహంకారాన్ని వదులుకుంటున్నాను అనే పరమార్థం వస్తుంది అని అనంతలక్ష్మి గారు చెప్పుకొచ్చారు. స్వామివారికి తలనీలాలర్పించడంలో ఎలాంటి దోషము లేదన్నారు. ప్రస్తుతం అన్నా లెజినోవా తలనీలాల విషయంపై సోషల్ మీడియాలో చర్చలు కొనసాగుతున్నాయి.